ఐదు వందల అరవై నాలుగు ప్రశ్న. బ్రదర్ వందనములు.
వందనాలు.
మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనంలో యోహాన్ను స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడని చెప్తున్నారు కదా, మరి బైబిల్లో పరలోకములో ఎందుకు అల్పుడని ఎందుకు చెప్తున్నారు?
చెప్పింది ఎవరు?
యేసుప్రభు గారు
ఏ యోహాను యేసు ప్రభువుని సాక్ష్యం ఇచ్చాడు లేదా?
చెప్పారు,
నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, అతడు చెప్పుల వారలు ఇప్పటికైనాను ఆయన ఎచ్చవలసి ఉన్నది అన్నాడా లేదా అని ఈ యొక్క మత్తయి సువార్త పదకొండు అధ్యాయం పదకొండులో ఏమన్నాడు?
నాకంటే శక్తిమంతుడు, శక్తిమంతుడు, పాత్రుని కాను, నేను తగ్గవలసి ఉన్నది అన్నాడు. పదకొండవ అధ్యాయం మత్తయి సువార్త పదకొండు పదకొండు, స్త్రీలు కనిన వారిలో
అలా కాదు, పైకి వెళ్ళాలి.
పదకొండో వచ్చి రెండవ వచనం, క్రీస్తు చేయుచున్న కార్యములు గూర్చి యోహాను చెరసాల్లో విని.
అది అంటే హేరోదు అతడు చేసుకున్న రెండో భార్య వల్ల భార్య విషయంలో ప్రవక్త అయిన యోహాను గద్దించాడు.
యోహాను
నీవు నీ తమ్ముని భార్యను నువ్వు భార్యగా చేసుకున్నావు అని తప్పని చెప్పాడు.
భార్యను
వెంటనే ఆడేం చేశాడు?
చెరసాల వేయించారు.
చెరసాలలో వేసాడు. వేసాడా?
వేశారు.
వేసిన తర్వాత యోహాను ఏమనుకుంటున్నాడంటే, యేసు ప్రభువుకి నేను బాప్టిజం ఇచ్చాను కదా, ఆయన తల్లి నా తల్లి కూడా లేవి గోత్రం కదా, మరి ఎవరు యోహాను తల్లి పేరు
యోహాను తల్లి పేరు ఎలిజబెత్. ఎలిజబెత్ ఎలిజబెత్
ఎలిజబెత్. ఆమెను మరియను బంధువులు, వాళ్ళిద్దరు ఏ గోత్రకులు?
బంధువులు, లేవి గోత్రం.
లేవి. కాబట్టి యోహాను కంటే యేసు ప్రభు ఆరు నెలల చిన్నోడు. ఎన్ని నెలల చిన్నోడు?
ఆరు నెలల చిన్నోడు.
కాబట్టి ఇద్దరు కూడా భూ సంబంధంగా రక్త సంబంధులు, తల్లులను బట్టి. కాబట్టి యేసు ప్రభు తిన్నగా ఎక్కడికి వచ్చాడు? బాప్టిజం తీసుకున్నాకి.
యోర్దన్న దగ్గరికి బాప్తిస్ము యోహాను ఉన్నాడు.
అక్కడ ఎవరున్నారు అక్కడ? అప్పుడు యోహాను సువార్తలో చూడు ఉంటాడు. యోహాను సువార్తలో చెప్తాడు చూడు, యేసు తన యొద్దకు వచ్చాడు చూచి
యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపులు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల చెప్పారు.
చూచి ఇదిగో చెప్పాడు లేదా?
నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటి వాడేనని నేనెవరిని చెప్పిదనో ఆయనే ఈయన. నేను ఆయన ఎరగనైతిని గాని ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమౌటకు నేను నీళ్ళలో బాప్తీసమిచ్చు వచ్చితినని చెప్పాను.
ఎరుగనైతిని కానీ
మరియు యోహాను సాక్ష్యమిచ్చుచు ఆత్మ పావురం వలె ఆకాశమును దిగి వచ్చుట చూచితిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను.
చూచి ఎవరి మీద నిలబడింది?
యేసుప్రభు గారి మీద
పావురం వచ్చిందా, ఆత్మ వచ్చిందా?
ఆత్మ వచ్చింది,
మరి వీళ్ళు ఏం చేస్తున్నారు?
పావురం బొమ్మ వేసింది.
చాలామంది పాస్టర్లు పావురాన్ని ఇట్టుకుంటున్నారు మందిరంలో.
పావురాన్ని ఇక్కడ బుర్ర పని చేస్తుంది దీనికి. పావురం వచ్చిందా పరలోకం ఉంటే ఆత్మ వచ్చిందా?
ఆత్మ వచ్చింది,
అంటే ఆత్మ ఒక పక్షి వలె వచ్చిందని చెప్పిన పావురం వాడాను. అది కాకిని వాడితే కాకిని పెట్టుకుంటారు వీళ్ళు. కొంగని వాడి కొంగ అంటే కొంగని పెట్టుకుందిరేమో. పావురం వలె వచ్చింది ఆత్మ.
వచ్చింది యేసుప్రభు గారి మీద.
ఎవరి మీదకి? ఎవరు చూశారు?
బాప్తిస్మ ఇచ్చి యోహాను చూశాడు చూశాడు.
చూశాడా? అప్పుడు ఏమన్నాడు ఆయన్ని?
యోహాను సువార్త మొదటి అధ్యాయము ముప్పై మూడో వచనం, నేను ఆయనను ఎరగనైతిని గాని నీళ్లలో బాప్తీసమిచ్చుటకు నన్ను పంపినవాడు నీవెవరి మీద ఆత్మ దిగివచ్చి నిలుచుట చూచుదువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తీసమిచ్చువాడని నాతో చెప్పాను.
ఎరిగినైతిని కానీ పంపినవాడు
ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకుని సాక్ష్యమిచ్చేదనని సాక్ష్యమిచ్చాడు.
ఇచ్చాడే సాక్ష్యం. ఎప్పుడైతే సాక్ష్యం ఇచ్చిన తర్వాత హేరోదు ఇతను జైలు వేసాడు. ఎవరిని? అతను ఏమనుకుంటున్నాడు?
బాప్తీసమిచ్చి యోహాను
పంపాడు యేసు ప్రభు దగ్గరికి, ఇలా నేను జైల్లో ఉన్నాను అంటే అర్థమేంటి?
శిష్యుల్ని
యేసు ప్రభు వచ్చి నన్ను విడిపించాడని ఆయన గురించి తెలుసుకున్నాడు. చాలా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు
చేస్తున్నారు.
ఎందుకు పంపాడు శిష్యుల్ని యోహాను?
జైలు నుంచి విడిపించారు, జైలు నుంచి విడిపిస్తారు, జైలు నుంచి విడిపిస్తారు.
జైల్లోంచి యేసు ప్రభు విడిపించాడు. అప్పుడు యేసు ప్రభు లూకా సువార్త, మత్తయి సువార్త పదకొండు పదకొండు
పదకొండో అధ్యాయం మత్తయి సువార్త పదకొండు పదకొండు
పదకొండు పదకొండులో ఇంకా పైకి వెళ్ళు.
రెండవ వచనం లేక, క్రీస్తు చేయుచున్న కార్యములు గూర్చి యోహాను చెరసాల్లో విని, రాబోవాడు నీవేనా, మేము మరి ఒకరి కొరకు కనిపెట్టవలనా అని ఆయన అడుగుటకు యేసుప్రభు గారిని తన శిష్యులను పంపాను.
విని నీవేనా? ఎవరిని అడగడానికి? అడగడానికి మరి యేసు ప్రభు బాప్తిసం ఇస్తున్నప్పుడు ఆకాశం నుండి ఆయన మీదకి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఏం సాక్ష్యం ఇచ్చాడు? ఈయనే యేసు, ఈయనే దేవుని కుమారుడు సాక్ష్యం ఇచ్చాడు.
యేసుప్రభు గారు
ఇచ్చాడా?
సాక్ష్యం ఇచ్చాడు.
ఇప్పుడు ఏమంటున్నాడు? రాబో రాబోవాడు నువ్వేనా అంటే అంటే ఏమైపోయింది?
రాబోవాడు నువ్వేనాడు, లేక మరి ఒకరి కొరకు కనిపెట్టవాలి.
విశ్వాసము.
తగ్గిపోయింది,
ఆ విశ్వాసం తగ్గొచ్చా?
తగ్గకూడదు.
తగ్గింది కాబట్టి పరలోక రాజ్యంలో తక్కువడు. స్త్రీల కన్న వారిలో గొప్పవాడే, స్త్రీల కన్న వారిలో ఏసు ఏ చెప్పాడు గొప్పవాడే.
అవును, బాప్తిస్టు యోహాను గొప్ప
కానీ పరలోక రాజ్యంలో ఇతనికి అంటే ఎంత విశ్వాసం, మామూలు విశ్వాసం కాదు.
అల్పుడైన వాడు
యేసుని చూచాడు, ఇదిగో లోక పాపం మోసుకుని పో దేవుని గొర్రె పిల్ల అన్నాడా?
అన్నాడు అన్నాడు
ఇవన్నీ పోయి రాబోయేవాడు నీవేనా, మేము మరి ఒకరికొకరు కనిపెట్టాలంటాడు. ఎంత విశ్వాసం అది. అందుకని యేసు ప్రభు అతని యొక్క పరలోక రాజ్యంలో ఉండే జీవ జీవన విధానం కొరకు చెప్పేశాడు. పరలోక రాజ్యం ఎవరిది?
యేసుప్రభు
యేసు ప్రభుది. అక్కడ అలుపు లేనివాడు ఎవడు?
యోహాను
పరలోక రాజ్యానికి ఎవరు చేరినా యోహాను కంటే గొప్పవారే. పరలోక రాజ్యంలో ఎన్ని కోటాను కోట్ల మంది చేరతారో అందరికంటే తక్కువ వాడిగా అయిపోయాడు. ఎవరు?
యోహాను, బాప్తీసు ఇచ్చే యోహాను.
ఎవరు చెప్పారు ఈ మాట?
యేసు ప్రభు గారు చెప్పారు.
ఆయన చెప్తే మనం ఏం చేస్తాం? ఇది చెప్పింది ఎవరు?
యేసు ప్రభు గారు చెప్పారు.
ఆయన సమస్తం తెలుసు కదా, ఇది తెలుసుకోవాలి.
తెలుసు.
ప్రశ్న ఎవరు చేశారు? సురేష్.
సురేష్ గారు, Vizag.
Suresh Vizag, ఇరవై సంవత్సరాలు.
Vizag, age twenty five years.
తెలుసుకోవాలి. ఇలాంటి ప్రశ్నలు ఎవరికైనా వాళ్ళు తెలుసుకోవాలి. స్త్రీల వారిలో గొప్పడే, కానీ
బాప్తీసు ఇచ్చే యోహాను గొప్పవాడు, పరలోక రాజులో అల్పుడైన
అతనుకున్న అవిశ్వాసం వల్ల పరలోక రాజ్యంలో ఎంతమంది చేరతారో అందరికంటే తక్కువ వాడిగా అయిపోయాడు. భూమి మీద ఏమో గొప్పోడు, పరలోక రాజ్యంలో మరి యేసుప్రభు చెప్పాడు, అది నిజమని నమ్మాలి.
అల్పుడైన వాడు
ఎవరు?
సురేష్ గారు.
సురేష్. ఇక్కడితో ప్రశ్న సమాధానం అయిపోయింది.